Hi, this is Priya. Welcome to V N Voice of Nation. పదవీకాలం ముగిసిన చైర్మన్ పదవిపై మోజుతో అమాయక ప్రజలను, బాజీ హోదాలో మున్సిపల్ అధికారులను తన గుప్పెట్లో పెట్టుకుని ఆపద్ధర్మ మున్సిపల్ చైర్మన్గా పాండురంగారెడ్డి వ్యవహరిస్తూ ఉండడంపై బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ మున్సిపల్ చైర్మన్కు వంతపాడుతూ తన అధికారాలను కాలరాస్తూ అమీన్పూర్ ప్రజలకు కాలకుటమిగా మారింది అని మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని సాయి అంబికా కాలనీ హెచ్ఎండిఏ వెంచర్లో నిర్మించుకుంటున్న ఇంటి మెట్లను మున్సిపల్ అవుట్సోర్సింగ్ సిబ్బందితో మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి కమిషనర్ సాయంతో నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమీన్పూర్ మున్సిపాలిటీ కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి చేస్తున్న అరాచకాలపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఏ హోదాలో పాండురంగారెడ్డి కమిషనర్ కార్యాలయంలో కూర్చుని బిల్డర్లతో, ఇల్లు నిర్మించుకుంటున్న వారితో సెటిల్మెంట్లు చేస్తున్నారని ప్రశ్నించారు. ప్రభుత్వ వేతనాలు తీసుకుంటున్న కమిషనర్ జ్యోతిరెడ్డి ప్రైవేట్ వ్యక్తికి పనిచేయడం ఏంటన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో ఎన్నో అక్రమ భవనాలు, కమర్షియల్ భవనాలు వెలుస్తున్న మామూళ్ల మత్తులో తూగుతూ అమాయక ప్రజలపై పెత్తనం చలాయిస్తుందన్నారు. కమిషనర్పై, అవుట్సోర్సింగ్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి అని, ఈ విషయంపై కలెక్టర్, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. లేని పక్షంలో మాజీ చైర్మన్ బాధితులు చాలా మంది ఉన్నారని, వారితో అమీన్పూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉందా లేకపోతే ఏదన్నా ఆటవిక రాజ్యంలో ఉందా అర్థం కాని పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. పదవి అయిపోయిన మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి అదే మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని కమిషనర్ సమక్షంలో సెటిల్మెంట్లు చేసుడేంది, డబ్బులు ఎక్స్టార్షన్ చేయడమేంది, దానికి ఒత్తాసు పలకడమేంది ఆ అధికారులు? అవుట్సోర్సింగ్ అదే లో పనిచేసే ఇద్దరు ఆయన వెనకాల వెళ్ళి ఆయన సమక్షంలో నించొని డబ్బులు ఇస్తావా సస్తావా అని నిన్న మెట్లు కూరుకొట్టిన పరిస్థితి మనం పిఎన్ఆర్ కాలనీలో చూసినాం. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్, పాండురంగారెడ్డి గారు హెచ్ఎండిఏ లేఅవుట్ నువ్వు కట్టినట్టు కుంటలు కావు, చెరువులు కావు. పెద్ద చెరువు ఎఫ్టీఎల్ని ఏం చేసినావో దేశమంతా తెలుసు, అమీన్పూర్ ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు, దాని సంగతి కూడా చెప్తాం. అదేవిధంగా నువ్వు మండే మార్కెట్ దగ్గర ఆ చెరువు శిఖంలో కట్టిన బిల్డింగ్ సంగతి చెప్తాం. నువ్వు ఎఫ్టీఎల్ని ఇరిగేషన్ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఏ రకంగా సర్వే చేసినావో దాని సంగతి కూడా చూస్తాం. దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు పొద్దున్న లేసే చేసే పని కబ్జాలు, వసూళ్ళు, అక్రమాలు. నువ్వు ఈరోజు పదవైపోయినాక కూడా అమీన్పూర్కి శనిలా కాబట్టి నువ్వు బిల్డర్లను ఏదో కాయకష్టం చేసి ఇల్లులు కట్టుకునే సామాన్యులను కూడా నువ్వు ఈ రీతిగా హింసించడం అనేది సమంజసం కాదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం. అరే, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇల్లు కట్టుకున్న అతనికి దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూజ చేసిన ఎనభై లక్షలు అయినాయి, నువ్వు ఐదు లక్షలు ఇయ్యి, లేకపోతే ఆయన వేడుకున్నాడు, అయ్యా ఇల్లు కట్టే చాలా అప్పుల పాలైనా ఏదో నన్ను కొంచెం కన్సిడర్ చేయంటే ఇమీడియట్గా వచ్చి నీ సమ నువ్వు అక్కడ నించొని ఈరోజు మెట్లు కూలగొట్టించిన సందర్భం అమీన్పూర్ ప్రజలంతా గమనించినారు. అమీన్పూర్ ప్రజలు ఏ రకంగా స్పందిస్తారో నీకు ముందు ముందు తెలుస్తుంది. ఇంత దౌర్జన్యం అవసరమా? నీ పదవ కాలం అయిపోయి పది నెలలు అవుతా ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారిని, అదే రకంగా మున్సిపల్లో పనిచేసే సిబ్బందిని, అధికారులను ఈ ప్ర ఈ ప్రెస్ మీట్ ముఖంగా నేను అడుగుతా ఉన్నా, మీరు జీతం తీసుకుంటున్నది గవర్నమెంట్ దగ్గర, మరి పాండురంగారెడ్డి గారికి ఎందుకు ఉడిగం చేస్తున్నట్టు ఒకసారి మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అమీన్పూర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ను సంరక్షించే చేత కాదు మీకు. రోజుకో కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, రాత్రి రాత్రి ఇండ్లు అవుతూ ఉన్నాయి. మీరు ఈ సమస్యలో మీరు ప్రశ్న, ఒకవేళ డిఫెన్స్లోకి పోయి అంటే ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ జరిగిందా లేకపోతే డీవియేషన్స్ అయినాయా? డీవియేషన్స్ అయితే మున్సిపల్ కమిషనర్ గారు, టీపీఓ గారు దానికి సంబంధించిన వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. కానీ ఒక పదవి కాలం అయిపోయిన మున్సిపల్ చైర్మన్కు ఏం అధికారం ఉందని చెప్పి ఆయన చర్యలు తీసుకుంటా ఉన్నాడు? కమర్షియల్, నాన్ కమర్షియల్ గురించి కమిషనర్ గారు మీరేనా మాట్లాడేది? మీ కళ్ళ ముందర అమీన్పూర్లో ఎన్ని బిల్డింగ్లకు కమర్షియల్ పర్మిషన్ ఉన్నది ఒకసారి నాకు చెప్పండి, అమీన్పూర్ ప్రజలకు తెలియజేయండి. మీరు ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్స్లో అవకాశం ఇస్తారు, ఎఫ్టీఎల్లో అవకాశం ఇస్తారు. మీరు కమిషనర్ అయినప్పటి నుంచి అమీన్పూర్ను మొత్తం భ్రష్టు పట్టించారు మీరు. నేను ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని, మున్సిపల్కు సంబంధించిన అధిక పై అధికారులను, ఈ కమిషనర్ గారిని ఇట్లా ఎందుకు గాలికి వదిలేసిర్రో ఒకసారి మీరు అంత ఈ అమీన్పూర్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు. మీకు ప్రజలు తగిన గుణపాఠము ఏ ఎలక్షన్ వచ్చినా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి అంటే ఎంత గౌరవంగా ఉండాలనో దానికి ఒక చరిత్ర సృష్టించారు మీరు. ఏ రైతు దగ్గరికి వెళ్ళి, ఏ విద్యార్థి దగ్గరికి వెళ్ళి, ఏ ఉద్యోగి దగ్గరికి వెళ్ళి, ఏ నిరుద్యోగి దగ్గరికి వెళ్ళి మైకు పెట్టినా చెవులకించి రక్తం కారుతా ఉన్నది నిన్ను తిట్లే తిట్లు వింటా ఉంటే. నడిపిస్తున్నటువంటి ఈ మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారు, అదేవిధంగా ఈ మున్సిపల్ కమిషనర్ వీళ్ళని ఇట్లా ఎందుకు జనాల మీదకి వదిలేసిర్రు అనేది కలెక్టర్ గారు కూడా సమాధానం చెప్పాలి.
విపరీతమైన ఎక్స్టార్షన్, దౌర్జన్యకాండ. ఎన్ని ఫోన్లు నిన్నటి నుంచి ఇన్సిడెంట్ అయ్యి ఈ ఇష్యూ బయటకు వచ్చినప్పటి నుంచి వీళ్ళతో ఏగలేక చస్తా ఉన్నాము, ఎవ్వరు లేరా దీన్ని పట్టించుకునేటోళ్ళు, ఇక ఉపశమనం దొరకదా అమీన్పూర్లో ప్రజలకు అనే దిశగా పోతా ఉన్నది. నీ ఇల్లే కబ్జా, అధికారులు వచ్చి గేటు కూలగొట్టిర్రు నీది, నువ్వు మందికి నీతులు చెప్తావు పాండురంగారెడ్డి. నీ మార్కెట్లో ఉన్న మండే మార్కెట్లో ఉన్న బిల్డింగ్కు పర్మిషనే లేదు. ఆదర్శంగా ఉండాల్సిన ఒక మున్సిపల్ చైర్మన్గా ఉన్న నువ్వు మొన్ననే హైడ్రా ఆడపోయి నీ పెట్రోల్ పంప్ పక్కన నీ షెడ్లు కూలగొట్టింది. అరే ప్రజలు ఉన్నారనుకుంటున్నావా లేదా, లేకపోతే ఏంది పద్ధతి? నువ్వు పూజ ఎవరి కోసం చేసినావు, నిన్ను ఎవరు చేయమన్నారు? అరే ఆడ ఎనభై లక్షలు ఖర్చు అయితే నువ్వు వచ్చి జనాల మీద పడుడేంది, మున్సిపల్ కమిషనర్ నీకు సహకరించుడేంది? అరే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. స్వయానా నువ్వు మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని బాధితులను వాళ్ళను పిలిపించి అక్కడ డాగులేసి పైసలు తీసుకున్నాడేంది? ఎక్కడన్నా నుందా ఇంతటి అరాచకం?
దీని మీద మీరు ఏం చేయబోతున్నారు?
ఈరోజు సెకండ్ సాటర్డే కాబట్టి ఈ విషయం ప్రజలకు అధికారులకు వెంటనే చేరవేయాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళను హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా ఈ మున్సిపల్ కమిషనర్ పైన ఈ అపధర్మ ముఖ్యమంత్రిని నిన్న కానీ అపధర్మ మున్సిపల్ చైర్మన్ను నేను మా అమీన్పూర్లోనే చూసిన, వీళ్ళ పైన క్రిమినల్ కేసు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. తగిన ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఎక్స్టార్షన్ కేసు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా మండే రోజు గ్రీవెన్స్లో వీళ్ళ పైన కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అమీన్పూర్లో ఈ రాక్షస రాజ్యము, ఈ అవినీతి అధికారి తొలగేంత వరకు, ఈ పరిస్థితులు చక్కబడేంత వరకు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమం చేస్తాం. రేపు పొద్దున మండే వరకు దీనిపైన ఏదైనా వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకొని ఎడల మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము. వీటన్నిటికీ ఉపశమనం దొరికి ఈ కష్టాలు, ఈ దౌర్జన్యాలు ముగిసేంత వరకు ఖచ్చితంగా వీరిపైన పోరాటం ఆపం. లీగల్గా పాండురంగారెడ్డి చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందే ఒక ఆయన ఈ అమీన్పూర్ వాస్తవ్యుడు ఒక విషయం చెప్పడం జరిగింది. వెయ్యి పదహారు సర్వే నంబర్, నీ భాగవతం ఇప్పుడే విన్నా పాండురంగారెడ్డి గారు, వెయ్యి పదహారు సర్వే నంబరు ఉన్నదే ఎకరా పది పన్నెండు గుంటలు, చుట్టూ గవర్నమెంట్ ల్యాండ్, నీకు అందులోకించి రోడ్ వచ్చేస్తుంది, నువ్వు ఆడ నీకున్న ఎకరా పన్నెండు గంటల కంటే ఎక్కువ నువ్వు కన్స్ట్రక్షన్స్ చేస్తావు, నీకు పర్మిషన్స్ వస్తాయి. రేపు కొన్న వాళ్ళ పరిస్థితి ఏంది? నువ్వు ఎఫ్టీఎల్లో ఇండ్లు కడతా ఉన్నావు, అమ్ముతా ఉన్నావు, అమ్మేస్తున్నావు, ఆ కొన్నోళ్ళ పరిస్థితి ఏంది? మొన్ననే చూసినాం హైడ్రాది.
నేను ఆయన దగ్గర ఇండ్లు కానీ మిగతా ఇట్లా అక్రమాలలో ఇల్లు కొనే వారికి కూడా నేను చెప్తా ఉన్నా, అడ్డగోలుగా ఏమీ చూడకుండా ఇట్లా పోయి మీరు ఇవి పైసలు పాడు చేసుకోవద్దు, మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. డీవియేషన్స్ గురించి మాట్లాడితే ఖచ్చితంగా అమీన్పూర్ అంతా ఒకటే రూల్ నడుస్తుందా, లేకపోతే పాండురంగారెడ్డికి ఒక రూలు మిగతా బాధితులకు ఒక రూల్ నడుస్తుందా కమిషనర్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. నువ్వు రూల్స్ మాట్లాడితే ఖచ్చితంగా అమీన్పూర్ పరిధిలో మొత్తం నీకే వస్తుంది. కాబట్టి ఎన్ని కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి, ఎన్ని కమర్షియల్ పర్మిషన్స్ తీసుకున్నారు, నువ్వు వాటిపైన తీసుకునే చర్య ఏంది, ఇంతవరకు ఏం చర్య తీసుకున్నావు? ఈ కమిషనర్ వచ్చిన తర్వాతనే అనేక గవర్నమెంట్ సర్వే నంబర్లల్లా, సీలింగ్ ల్యాండ్స్లల్లా ఇండ్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, పాత పంచాయతీ లేఅవుట్లు డేట్లు వేసి ఇండ్లు కడతా ఉన్నారు. నీ భాగవతం అంతా బయట పెడతాం. ఈ అక్రమాలను సహించం. ఖచ్చితంగా చట్టరీత్యా మీరు శిక్షించేంత వరకు వరకు బీఆర్ఎస్ తరఫున పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ పాత్రికేయ సమావేశానికి పాల్గొన్న ప్రెస్